హనుమత్ లీలా తరంగిణిలో హనుమత్ స్వామియే సుందరుడు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. అసలు వాల్మీకి సుందరకాండాన్ని ఎందుకు పెట్టాడు? ఇది మరి పేరు చూస్తే అక్కడ ఈయన లంకని దాటడం, లంకకి వెళ్ళటానికి సముద్ర లంఘనం కాండ అని చెప్పొచ్చు కదా, అదే కదా ముఖ్యంగా ఇందులో అని అనలేదు, సుందరకాండ అని పేరు పెట్టారు. ఎందుకు పెట్టారంటే వాల్మీకి రామాయణంలోని కాండకు సుందరకాండని వాల్మీకి ఎందుకు పెట్టారు? మంత్రానికి సుందర హనుమంత మంత్రం అని కూడా పెట్టారు. ఈ పేర్లు కలగటానికి కారణము ఏమిటని మనందరికీ కూడా సాధారణంగా భక్తులకు సహజంగా వచ్చే సందేహం. ఆ సందేహాన్ని ఇక్కడ తీరుస్తున్నారు. వార్తాహర సుందర అంటే నిఘంటువును బట్టి, అంటే డిక్షనరీని బట్టి వార్తను తీసుకెళ్లే వానికి సుందరుడనే పేరు ఉంది. అంటే శ్రీరామ వార్తను సీతాదేవికి తీసుకెళ్ళి చేరవేశాడు కదా, వార్తాహరుడయ్యాడు కదా, కాబట్టి సుందరుడు ఆంజనేయ స్వామి సుందరుడు. ఆ సుందరుని లీలలను తేట తెల్లం చేసే కాండ కాబట్టి ఆ కాండానికి సుందరకాండము అని పేరు పెట్టారు. అది కారణం. అసలు వార్తాహరుని సుందరుడు అంటారు నిఘంటు ప్రకారం, డిక్షనరీ ప్రకారం. కాబట్టి వార్తను చేరవేసిన హనుమంతుడే ఇక్కడ సుందరుడు. ఇంకా ఈశ్వరుడు పార్వతితోటి ఇలా అంటున్నాడు, నా అంశతే పుట్టే వానరుడు మహా తేజస్శాలి, మహాబలపరాక్రమశాలి, సౌభాగ్యవంతుడు, సుందరుడు, సూర్యుడు, భక్తవత్సలుడు, విజేత, విష్ణుభక్తుడు, రామదూత కాగలడు. అంటే నేను ఆ విధంగా వానర రూపంలో జన్మిస్తాను అని పార్వతీదేవికి శివుడే చెప్పాడు అన్నమాట. కాబట్టి ఎవరు ఈ వానరుడు ఎవరంటే ఆ స్వామి కదా, అంటే ఆ శంకరుడే ఈ వానరుడు అయినటువంటి హనుమంతుడు. ఆ ఈశ్వరుడే వానరునకు ఈ పేరు ఉంచాడనమాట, సుందరుడు అనే పేరు. కాబట్టే ఆ స్వామి నివసించే పురం కూడా సుందరపురమే. ఆయన మంత్రం సుందర హనుమాన్ మంత్రం. ఇక ఆయన చేష్టలు ఉన్నాయి కదా, సీతాన్వేషణ, లంకా దహనం, అశోక విచ్ఛేదనం మొదలైనవన్నీ కూడా, ఇవన్నీ కూడా చాటే కాండ కాబట్టి సుందరకాండానికి ఖ్యాతిగాంచినాయి. అంటే సుందరుడు చేసే చేష్టలన్నీ కూడా సుందరమైనటువంటివి కాబట్టి సుందరకాండ అని దీనికి పేరు వచ్చింది. ఇంకా ఈ స్వామి సర్వాంగ సుందరుడు అనే ఖ్యాతి ఉంది. అంటే బాగా వ్యాయామాలు చేసి ఉన్నవాళ్ళు చక్కని శరీర సౌష్ఠవం కలిగి ఉంటారు. అంటే బాహ్య రూపం చాలా చక్కగా ఆకర్షణీయంగా కనపడుతుంది. అలా ఈయన బాహ్య రూపం కూడా అంత సుందరంగా ఉంటుంది. అయితే ఆయన దేహంలో కానీ చరిత్రలో కానీ సౌందర్యం ఉందా మరి అంటే అది కూడా తెలుసుకుందాం. తన తోటి వారిలో ఆయన దేహం సౌందర్యమైనదే. ఇక చరిత్రలో సుందరత్వాన్ని విచారిద్దాం. వాల్మీకి మహర్షి రామాయణం అనే మహామాలకు రత్నం వంటి వాడు అని చెప్పి ఆంజనేయుడిని వర్ణించాడు. రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మం అని మనం చాలీసాలో చదువుతాం కదా. రామాయణం అనే మహామాలలో రత్నము లాంటి వాడు ఈయనని, అంటే రత్నమే మాలలో చిన్న చిన్న రాళ్ళు, జాతి రత్నాలు ఉంటాయి, వాడు పెద్ద మాల కింద ఉంటుంది, ఇది రత్న మణిమాలలాగా. దాన్నే మనం ఈ సుందర మణిమాలలో ఆ పెద్దది కింద ఉన్నటువంటి వేలాడుతున్నటువంటి ఆ లాకెట్ అంటాం చూడండి, అది ఎంత అందాన్ని ఇస్తుందో అలాగే మొత్తం రామాయణానికి ఈయన పాత్ర అంతటి ముఖ్యమైనది అని చెప్పారన్నమాట. అంటే ఎంత అందం చేకూర్చుందో ఈ రాముల వారి చరిత్ర రామాయణంలో ఆంజనేయుని పాత్ర. అది ప్రథమంగా నరవానరులకు ఏం చేశాడు ఆయన? చెలిమిని చేకూర్చాడు. మరి ఈయనే కదా మొట్టమొదటి సుగ్రీవుడి దగ్గరికి తీసుకువెళ్ళింది. వీళ్ళు ఆ సీతాన్వేషణలో ఉండగా ఎవరో వీళ్ళిద్దరూ ఎవరో ధనుర్బాణాలు ధరించారు, చూడటానికి మునుల్లాగా వేషం ఉంది కానీ బాణాలు ధరించారు. ఒకవేళ వాలే పంపించాడు అని భయపడ్డాడు సుగ్రీవుడు వీళ్ళని చూసి. అందుకని హనుమంతుడు వెళ్ళి అసలు వాళ్ళు ఎవరో ఏంటో మనకి మిత్రులు శత్రువులు ఏంటో తెలుసురా అని చెప్పి నెమ్మదిగా పంపించాడు కదా. ఆ రకంగా వాళ్ళతోటి స్నేహం ఏర్పాటు చేసింది వానరులకి, మనుషులకి, మానవులకి ఆయనే. ఇక రామలక్ష్మణులకు అభిమాన పాత్రుడయ్యాడు. ఇహమూత్ర ఫలకాంక్షను విడిచి తన శక్తికి మించిన పనులు చేసి చూపాడు. ఇహమూత్రార్థ ఫలభోగ విరాగమని సాధన చతుష్టయ సంపత్తిలో మనం చదువుతాం కదా, సమాధి షట్క సంపత్తిలో. అంటే కక్కిన అన్నం మీద మనకి ఎంత అసలు ఏ భ్రాంతి ఎలా ఉండదో అలా ఈ బాహ్య ఫలాలను గురించి ఆయనకి, ఈ బాహ్య అంటే ఈ ప్రపంచంలోని విషయాలను గురించి అంత అనాసక్తిగా ఉన్నవాడు మన హనుమ. అందుకని ఇహమూత్ర ఫలాకాంక్షను విడిచి తన శక్తికి మించిన పనులు చేసి చూపాడు. ఆయన శక్తికి మించిన పనులైనా అనక్కర్లేనా, ఆయన సాక్షాత్తు ఈశ్వరావతారం కాబట్టి ఆయనకి సాధ్యం కానిదేముంది. కాబట్టి మానవ కోతి రూపంలో ఉన్నాడు కాబట్టి శక్తికి మించి చూపించాడని చెప్పుకున్నాం. అయితే అసలు ఆయన ఈశ్వరుడే కాబట్టి ఆయనకి అసాధ్యమైందంటూ ఏది లేదు.
అందుకనే ఆ వానర రూపంలో కూడా శక్తి మించి చూపించాడని చెప్తున్నారనమాట ఇక్కడ. ఇక సీతాన్వేషణ చేసి వానరులందరకు తరగని ఆనందాన్ని కలిగించాడు. మరి ఇదంతా సుందరం కాదా? ప్రధానం ఏమిటంటే రుద్రాంశం శ్రీరామవేశం. ఇది ఎంత సౌందర్యమో చూడండి. అంటే విష్ణు రుద్రులు ఇద్దరూ కలిస్తే సృష్టిలోని మూడు స్థితులలో రెండు స్థితికారకులైనటువంటి సృష్టి లయాల సమన్వయం మొత్తం రామాయణం. అంటే సృష్టి ఏమో స్థితికారకుడేమో విష్ణువు రామావతారం, లయకారకుడు శివుడు, ఆ రుద్రుడు హనుమావతారం. అంటే స్థితి లయాలు రెండు కలిసినాయి ఇక్కడ. రామ ఒక భక్తులందరినీ కాపాడటం కోసం రామాయణంలో. అంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడైతే అరాచకం ప్రబలుతుందో, భక్తులు బాధించబడతారో అప్పుడల్లా నేను అవతారం ఎత్తుతాను అన్నాడు కదా. అక్కడ అవతారంలో ఆయన ఆయనతో పాటు ఇద్దరు అవతారం ఎత్తారు ఇక్కడ. అందుకే ఇది ఎంత సుందరం. ఇక సముద్ర లంఘనంలో సాగరమైన అంటే నాగమాతృ సురసన, అలాగే సురసతోటి లోపలికి వెళ్ళటం, బాగా నోరు తెరిస్తే లోపలికి అణురూపంలో పెద్ద రూపం చేసి ముందు ఆమె కూడా పెద్దగా నోరు తెరిచి మింగటానికి వస్తే అప్పుడు చాలా చిన్న అణిమ రూపంలోకి వెళ్ళి లోపలికి వెళ్ళి బయటకు వచ్చేస్తాడు. ఆయన తెలివితేటలకి ఆ సురస సముద్ర మెచ్చుకుని తన రూపాన్ని ఉపసంహరిస్తుంది. ఆ తర్వాత లంకకి చేరతాడని మనం విన్నాం కదా. అలా ఆ ఘట్టం, అలాగే లంక దహన ఘట్టం, అలాగే అశోక వాటికని ఛేదించటం, అంతా ధ్వంసం చేయటం, వీటన్నిటిలో కూడా సుందరత్వమే నిగూఢమై ఉంది. అంటే మరి వనాన్ని ధ్వంసం చేయటం, వనాన్ని లంకా దహనం మంచి ఎట్ట అవుతాయండి అని ఒక సందేహం రావచ్చు. అవి ఎవరితో పెంచబడినవి, వాళ్ళ భావాలు అలాంటివి. అక్కడ ఉన్న వాళ్ళ భావాలన్నీ కూడా ఏడో విభీషణుడు మినహా, అలాంటి వాళ్ళు మినహా ఎవరో ఒకరిద్దరు, మిగతా వాళ్ళందరి భావాలు కూడా తమో గుణంతో కూడిన భావాలే కదా. కాబట్టి ఆ తమో గుణ ధ్వంసమే అటు వన నాశనం, అలాగే లంకా దహనం. కాబట్టి అశోక వాటిక చేతనాదులతో సుందరత్వం నిగూఢమైంది, నిరూపితమైంది ఇక్కడ. ఇంకా లోకంలో ఎన్నో మతాలు ఉన్నాయి. అందులోనూ హిందూ మతంలోనే ఎన్నెన్నో అవాంతర మతాలు కూడా ఉన్నాయి. ఏమి వైష్ణవం, శైవం, కాపాలికం, గాణాతీతం, ఇంకా బోళ్ళు ఉన్నాయి. అలాగే జైనం, బౌద్ధం ఇవన్నీ కూడా ఇందులో నుంచి వచ్చినాయి కదా. కాబట్టి ఇలాంటి అవాంతర మతాలు చాలా ఉన్నా అందరూ కూడా హనుమస్వామిని ప్రేమించేవారే, భజించేవారే, సేవించేవారే. అంటే ఇంతకన్నా సుందరత్వం ఏముంటుంది?
కాబట్టి ఇన్ని విధాలుగా సుందరత్వాన్ని నిరూపించుకున్న స్వామివారి దేహ సౌందర్యం, చారిత్రక సౌందర్యం, నామ సౌందర్యం, నిఘంటు రీత్యా వార్తాహరత్వరూప సుందరనామం కలిగి ఉన్నవారు కాబట్టి హనుమస్వామి వారే సుందరుడని తప్పక చెప్పాలి. ఇవన్నీ కాక సుందరమైన నాయికా నాయకులు ఉన్నారు ఇందులో, అంటే సీతారాములు. ఆ సుందర ప్రబోధ ఫలితం వాళ్ళిద్దరూ మనకు ప్రబోధించింది కూడా అంతా సుందరమైనదే. కాబట్టి పఠన శ్రవణాల వల్ల సుందరత్వం కలిగిన కాండ కనుకనే వాల్మీకి మహర్షి వారు ఆ కాండకు సుందరకాండం అనే పేరు ఉంచారు. ప్రధానంగా సుందరుడైనటువంటి హనుమంతుని చేతలలో విరాజిల్లే కాండ కావటం చేత దీనికి సుందరకాండ అని పేరు, చక్కని తగిన పేరు పెట్టారు వాల్మీకి అని మనం తెలుసుకుందాం. స్వస్తి.